నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై.
ఓం నమః శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణము, స్కాంద పురాణము నుండి మనం ఈరోజు 23వ రోజు 23వ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. నిన్న జరిగినటువంటి 22వ అధ్యాయంలో పురంజయుడు అవలీలగా భగవంతుని యొక్క కృప వలన విజయం సాధించాడు శత్రువులపైన. ఆ తర్వాత అగస్త్యుడు అడిగాడు అత్రి మహర్షిని, హే అత్రి మునీంద్ర, విష్ణు కృప వలన విజయుడైన పురంజయుడు ఆ తర్వాత ఏం చేశాడో వివరించు అని అగస్త్యుడు అడగడంతో అత్రి మహర్షుల వారు మరలా ఈ విధంగా వివరిస్తున్నాడు. భగవంతుని కృప వలన యుద్ధభూమిలో విజయలక్ష్మిని వరించిన పురంజయుడు అమరావతిలో ఇంద్రుడిలా తన అయోధ్యలో అత్యంత వైభవంతో ప్రకాశించాడు. గతంలోని దుష్టభావాలను వదిలిపెట్టి సత్య శౌచ పాలనం, నిత్య ధర్మాచరణం, దానశీలత, యజ్ఞయాగాది నిర్వహణలు మొదలైనవి చేస్తూ ప్రతి సంవత్సరం కార్తీకవ్రత ఆచరణ వల్ల విగత కల్మషుడై విశుద్ధుడై అరిషడ్వర్గాన్ని జయించి పరమ వైష్ణవుడు అయి ఏ ఏ దేశాలలో, ఏ ఏ క్షేత్రాలలో, తీర్థాలలో విష్ణువునే అన్ని విధాలుగా పూజించడం వలన తన జన్మ తరిస్తుందా అని అనే తపనతో ఉండేవాడు. అంతగా హరిసేవ సంవిధాన తృప్తుడైన కారణంగా ఒకనాడు ఆకాశవాణి ఇలా పలికింది. పురంజయ, కావేరీ తీరములో శ్రీరంగక్షేత్రం ఉంది. శ్రీరంగనాథుడనే పేరున అక్కడ వెలిసి ఉన్న విష్ణువును కార్తీక మాసములో అర్చించి జనన మరణాల నుండి కడతేరమని ప్రబోధించడంతో రాజ్యపాలనను మంత్రులకు అప్పగించి తగినంత చతురంగ బలంతో అనేక తీర్థక్షేత్రాలను దర్శిస్తూ అక్కడక్కడ యోగ్య విధిగా శ్రీహరిని అర్చిస్తూ కావేరీలో ఉన్న భూలోక వైకుంఠం శ్రీరంగాన్ని చేరుకొని కార్తీక మాసం అంతా కావేరీ నదిలో స్నానాదులని శ్రీరంగంలో రంగనాథ సేవలను చేస్తూ ప్రతి క్షణము కూడా కృష్ణ గోవింద వాసుదేవ శ్రీ రంగనాథ అని హరినే స్మరిస్తూ జపదాన మొదలైన విద్యుక్త ధర్మాల అన్నింటిలో నిర్వర్తించి కార్తీక మాస వ్రతం పూర్తి చేసుకుని తిరిగి అయోధ్య చేరుకున్నాడు. తరువాత ధర్మకామం వలన సత్ప్రవర్తన కలిగిన పుత్రులను పొంది కొన్నాళ్లకు సర్వభోగాలు విడనాడి భార్యాసమేతంగా వానప్రస్థం స్వీకరించి కార్తీక వ్రతాచరణ విష్ణు సేవలోనే లీనమై పుణ్యవశాన అంత్యంలో వైకుంఠం చేరుకున్నాడు అని అత్రి మహర్షుల వారు చక్కగా అగస్త్యమునికి వివరించాడు. 23వ అధ్యాయము సమాప్త. 23వ రోజు బహుళ అష్టమి పారాయణము సమాప్త. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో మనం ఏమి చేసినా మనం చెప్పుకున్నట్లుగా చిన్న పుణ్యము పెద్ద చిన్న కార్యము, ఒక దీపం వెలిగించడం కానీ, మందిరంలోకి వెళ్ళి నమస్కారం చేసుకున్న, జపం చేసిన, తపం చేసిన మనకి పెద్ద పుణ్యం కలుగుతుందని చెప్పి మనకి ఈ అధ్యాయాల ద్వారా తెలుస్తుంది. రేపు మరలా మరొక అధ్యాయంతో కలుద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న red colour subscribe button click చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.